విలక్షణ నాయకుడు డోనాల్డ్ ట్రంప్ వ్యాపార కుటుంబం నుంచి శ్వేతసౌధానికి వెళ్ళినమాట. బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరుంది. సంచలన వివాదాలతో సహవాసం చేసేవాడు. రెండుసార్లు అభిశంసనతో అపఖ్యాతికి పాలయ్యాడు కూడా ట్రంపే. ట్రంప్ ఖాతాలో అరుదైన ఘనత చేరింది. ఒక విరామం తర్వాత మరోసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇలా జరగడం ఇది గత నూట ముప్పై రెండేళ్ళు ఇదే తొలిసారి. గ్రోవర్ క్లీవ్లాండ్ తర్వాత ఈ రికార్డు ట్రంప్ సొంతమైంది. క్లీవ్లాండ్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది దాకా ఇరవై రెండు అధ్యక్షుడిగా, పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఏడు దాకా ఇరవై నాలుగు అధ్యక్షుడిగా పనిచేశారు. ట్రంప్ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై వరకు ఒకసారి అధ్యక్షుడిగా వ్యవహరించారు. మధ్యలో ఓ విరామంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా మరోసారి అధ్యక్షుడిగా పనిచేయబోతున్నారు. డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసులో ట్రంప్ మరోసారి అధ్యక్షుడిగా ఎన్నికల్లో గెలిచారు. అమెరికా చరిత్రలో అధ్యక్షులు నెగ్గిన అత్యంత వృద్ధుడు కూడా ట్రంపే. వృద్ధుడు కూడా ట్రంప్. గత ఇరవై సంవత్సరాల్లో పాపులర్ ఓటుతో గెలిచిన మొదటి రిపబ్లికన్ అభ్యర్థి కూడా డొనాల్డ్ ట్రంపే. ట్రంప్ గురించి ఒకసారి చూద్దాం. చారిత్రాత్మక విజయంతో అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండో విడత శాశ్వతం కాలు మోపుతున్న నేపథ్యంలో వ్యూహాత్మక భాగస్వామి భారత్తో దౌత్య సంబంధాలు ఎలా ఉంటాయని అందరూ ఆలోచిస్తుండగా, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ట్రంప్ తొలిసారిగా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అమెరికా పరిశ్రమ కోసం రక్షణాత్మక విధానం అవలంబించారు. అలాగే సిసిలైన వ్యాపారవేత్తగా కూడా ట్రంప్ వచ్చారన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై రెండులోని ఫోర్బ్స్ జాబితాలో చేరారు. ట్రంప్ అసలు పేరు డొనాల్డ్ జాన్ ట్రంప్. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పద్నాలుగవ తేదీన న్యూయార్క్లోని క్వీన్స్లో జన్మించారన్నమాట. క్వీన్స్లో న్యూయార్క్లో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఫ్రెడ్ ట్రంప్, మేరీ అనే మెన్కు ఏడు ట్రంప్ అనమాట. వీళ్ళు మొత్తం ఐదుగురు సంతానంలో ట్రంప్ నాలుగో సంతానం. ఫ్రెడ్ ట్రంప్ అమెరికాలో విజయవంతమైన రియల్ ఎస్టేట్ డెవలపర్గా పేరు ప్రఖ్యాతులు గడించాడు. డొనాల్డ్ ట్రంప్ బాల్యం న్యూయార్క్లోనే గడిచింది. న్యూయార్క్ మిలిటరీ అకాడమీ చదువుకున్నారు. యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా చెందిన Wharton School of Finance and మేనేజ్మెంట్లో ఉన్నత విద్య అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కామర్స్లో గ్రాడ్యుయేట్ పట్టా అందుకున్నారు. కాలేజీలో చదువు పూర్తయ్యాక ట్రంప్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తన తండ్రి వ్యాపార సంస్థలో అడుగుపెట్టారు. తమ సంస్థను ట్రంప్ ఆర్గనైజేషన్గా పేరు మార్చారు. ట్రంప్ గ్రూపులకు సంబంధించిన హోటళ్లు, క్యాసినోలు, గోల్ఫ్ కోర్సులు మరింత విస్తరింపజేశారు. తన పేట కొన్ని ఉత్పత్తులు మార్కెట్లో తీసుకొచ్చారు కూడా ట్రంప్. అనతికాలంలో ట్రంప్ బ్రాండ్కు మంచి పేరు వచ్చింది. విజయవంతమైన వ్యాపారవేత్త డొనాల్డ్ ట్రంప్ పేరు మారుమోగింది. రెండు వందల మిలియన్ డాలర్ల సంపదతో పంతొమ్మిది వందల ఎనభై రెండు తొలిసారిగా ఫోర్బ్స్ సంపన్న జాబితాలో చేరారు. రెండు వేల ఇరవై మూడులో ఆ సంపద విలువ ఆరు వందల ముప్పై ఏడు మిలియన్ డాలర్లతో సమానం. రెండు వేల నాలుగులో ప్రారంభమైన అప్రెంటిస్ అనే టీవీ రియాలిటీ షోను ట్రంప్ స్వయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంతో ప్రజలకు మరింత చేరువయ్యారు. ఇంటింటే అందరి అభిమాన పాత్రుడయ్యాడు. ఆయనలో మంచి రచయిత కూడా ఉన్నారు. పద్నాలుగు పైగా పుస్తకాలు రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన the art of the deal అనే పుస్తకం విపరీత పాఠకాదరణ కూడా పొందింది.
నెరవేరిన స్వప్నం అన్నమాట. డొనాల్డ్కు చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఆసక్తి ఉండేది. పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై దశకంలో రాజకీయ రంగ ప్రవేశం చేశారు డొనాల్డ్ ట్రంప్. రిపబ్లికన్ పార్టీలో చేరారు. అధ్యక్షుడు కావాలన్నది ట్రంప్ కల. అందుకోసం ఎంతగానో శ్రమించారు. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు సాగించారు. మొదట్లో ఆ ప్రయత్నం ఫలించకపోయినా నిరాశ చెందలేదు. మరింత పట్టుదలతో కృషి చేశారు. రెండు వేల పదిహేను జూన్ పదహారున రిపబ్లికన్ అభ్యర్థిగా ఆయన పేరు బలంగా తెరపైకి వచ్చింది. ప్రైమరీ ఎన్నికల్లో పలువురు అభ్యర్థులు వెనక్కి నెట్టి ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిది జూలైలో అధ్యక్ష ఎన్నికల బరిలో ట్రంప్ నిలిచారు. రిపబ్లికన్ అభ్యర్థిగా ఆయన పేరు అధికారికంగా ఖరారైంది. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ సంచలన విజయం సాధించారు. డెమో డెమోక్రటిక్ అభ్యర్థి హిల్లరీ క్లింటన్ ఓడించారు. రష్యా ప్రభుత్వం ఆయన విజయాన్ని సహకరించినట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ట్రంప్ రెండు వేల పదిహేడు జనవరి ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై తేదీ దాకా అగ్రరాజ్యానికి నలభై అధ్యక్షుడిగా సేవలందించారు. పలు సం పన్ను సంస్కరణలు వలన వలస విధానము, విదేశీ వ్యవహారాలపై ట్రంప్ ప్రత్యేక దృష్టి పెట్టారు. కొన్ని కీలక పన్నులు తగ్గించారు కూడాను. విదేశ వాణిజ్య ఒప్పందాలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. నాలుగేళ్ల పాలన యుద్ధాలకు దూరంగా ఉన్నారు. కానీ చైనాతో వాణిజ్య యుద్ధాన్ని తెరతీశారు. శత్రు దేశంగా భావించే ఉత్తర కొరియాతో కాలు మోపిన తొలి అమెరికన్ అధ్యక్షుడిగా పదవిలో ఉండగానే ట్రంప్ చరిత్రకెక్కారు. వలసలపై కొంత కఠినంగానే వ్యవహరించారు. కొన్ని ఇస్లామిక్ దేశాల నుంచి ప్రజలు అమెరికాకు రాకుండా నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ కూడా చేశారు. అమెరికా మెక్సికో సరిహద్దులు గోడ నిర్మించేందుకు సైనిక నిధులు విధులు నిర్వ నిధులు మళ్లించారు. తన పదవీ కాలంలో ముగ్గురిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించారు. ట్రంప్ పాలనలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వచ్చింది. ఈ విపత్తును ఎదుర్కోవడంలో ట్రంప్ తీవ్ర అస అలసత్వం వహించారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. వాతావరణ మార్పులకు సంబంధించిన పారిస్ ఒప్పందం, ఇరాన్ అణు ఒప్పందం నుంచి వైదొలిగారు. ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్తో మూడుసార్లు సమావేశమయ్యారు. కానీ అణ్వాయుధ నియంత్రణ దిశగా ఆయన ఒప్పించుకోలేకపోయారు. ట్రంప్ వేగంగా స్థిరంగా నిర్ణయాలు తీసుకుంటారని పేరుంది. అదే ఆయన బలమైన నాయకుడిగా మార్చింది. రెండుసార్లు అభిశంసన కూడా ఎదుర్కొన్నారు ట్రంప్. అధ్యక్షుడిగా ట్రంప్ పాలనాకాలం పలు వివాదాలుగా నిలిచింది. శృంగారతార స్టార్మీ డేనియల్స్కు చెల్లించిన సొమ్మును రికార్డులో చూపించకుండా వాటిని తారుమారు చేసిన హాష్ మనీ కేసులో న్యూయార్క్ కోర్టు ఈ కే ఈ ఏడాది మే ఐదున ట్రంప్ దోషిగా తేల్చింది. ఒక నేరంలో అమెరికా అధ్యక్షుడిగా తొలి దోషిగా తేలడం ఇదే మొదటిసారి. ఈ కేసులో ట్రంప్కు ఇంకా శిక్ష విధించలేదు. మరికొన్ని కేసుల్లో ఆయనపై ఆరోపణలు వచ్చాయి. అమెరికా కాంగ్రెస్లో దిగువ సభ అయిన ప్రతినిధుల సభలో ట్రంప్ రెండుసార్లు అభిశంసనకు గురయ్యారు. ఉక్రెయిన్ విషయంలో అనే అధికార దుర్వినియోగానికి పాల్పడిన ఆరోపణలు రావడంతో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అభిశంసన ఎదుర్కొన్నారు. తన మద్దతుదారులతో క్యాపిటల్ భవన్ వద్ద ఘర్షణ ప్రేరేపించిన ప్రేరేపించినట్టు విమర్శ వెల్లువెత్తడంతో రెండు వేల ఇరవై ఏడు జనవరిలో మరోసారి అభిశంసనకు గురయ్యారు. రెండుసార్లు అభిశంసనకు గురైన తొలి అధ్యక్షుడిగా అపకీర్తి పొందారు. అయితే కాంగ్రెస్లో ఎగువ సభ అయిన సెనెట్కు మాత్రం ఆయనకు ఈ రెండు సందర్భాల్లో ట్రంప్ నిర్దోషిగా తేల్చింది. రెండు వేల ఇరవైలో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో డొనా డెమోక్రాటిక్ అభ్యర్థి జో బైడెన్ చేతిలో పరాజయం పాలయ్యారు. అయినప్పటికీ రిపబ్లికన్ పార్టీలో ట్రంప్ ప్రభావం చెక్కు చెదరలేదు. అందుకే అదే పార్టీ నుంచి మరోసారి పోటీ చేయగలిగారు. ఈ ఎన్నిక ఏడాది ఎన్నికల ప్రచారంలో అండగా ఉండగా ఆయనపై రెండుసార్లు హత్యాయత్నం జరిగింది. పద అదృష్ట ప్రాణాలతో బయటపడ్డారు. మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ నిత్యం వార్తల్లో వ్యక్తిగా నిలవడం ఖాయం. కేసు విచారణలో ట్రంప్ పేరు ప్రపంచవ్యాప్తంగా ప్రజల నోట్లో నానుతూనే ఉంది. మూడు వివాహాలు, ఐదుగురు సంతానంతో ట్రంప్ ఉండేవారు. డెబ్బై ఎనిమిదేళ్ళ డొనాల్డ్ ట్రంప్ కుటుంబం పెద్దదే. మూడు వివాహాలు చేసుకున్నాడు. తొలుత చెక్ రిపబ్లిక్ చెందిన మోడల్ ఇవానాను పెళ్లాడాడు. పంతొమ్మిది డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది తొంభై ఐదుగా ఆమెతో కలిసి ఉన్నాడు. తర్వాత విడాకులు తీసుకున్నాడు. అనంతరం సినీ నటి మార్లా మాపిల్స్ను వివాహం చేసుకున్నాడు. పంతొమ్మిది తొంభై మూడు నుంచి పంతొమ్మిది తొంభై దాకా వారి బంధం కొనసాగింది. విడాకులతో వేరుపడ్డారు. తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల ఐదులో స్లోవేనియా మోడల్ మొలానియా మెలానియాతో వైవాహిక బంధంలో అడుగుపెట్టారు. ప్రస్తుతం ఇద్దరు ఇద్దరు కలిసే ఉంటున్నారు. ట్రంప్కు ముగ్గురు భార్యలతో మొత్తం ఐదుగురు సంతానం ఉన్నారు. మొదటి భార్య ఇవానాతో Donald Trump junior, Ivanka, Eric. రెండో భార్య మార్లాతో టిఫానీ జన్మించారు. మూడో భార్య మొలానియాతో బారోన్ ట్రంప్ జన్మించాడు. మద్యం, సిగరెట్, డ్రగ్స్ తీసుకొని తనకు అలవాటు లేదని ట్రంప్ పలుమార్లు చెప్పు సందర్భాలు చెప్పారు. ఆయన రోజుకు నాలుగు నుంచి ఐదు గంటలు మాత్రమే నిద్రిస్తారు. ఆరోగ్యమైన ఆహారం ప్రాధాన్యత ఇస్తారు. గోల్ఫ్ ఆయనకు ఇష్టమైన క్రీడ. అదే ఆయన వ్యాయామం కూడా ఇతర వ్యాయామాలు ఏమి చేయరు. నడక కూడా పెద్దగా ఇష్టపడరు. మానవ శరీరం ఒక బ్యాటరీ లాంటిదని, అందులో సహజంగానే మనిషికి కావాల్సిన శక్తి ఉంటుందని, వ్యాయామంతో ఆ శక్తిని హరించుకుపోకూడదని ట్రంప్ నమ్ముతారు. మానవ శరీరం బ్యాటరీ అని నమ్ముతారన్నమాట ఆయన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.